అండి. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును అన్న లేఖనాన్ని మనం గమనిస్తున్నామండి. లోకంలో నీకు నాకు మనకు స్నేహితులు ఉన్నారు. బాల్య దినాల్లో స్నేహితులు, యవ్వన కాలంలో స్నేహితులు, నడి వయసులో స్నేహితులు, వృద్ధాప్యంలో కూడా స్నేహితులు అనేకులు ఉన్నారు. కానీ నిజమైన స్నేహితులు వారు కారండి. నిజమైన స్నేహితులు అంటే కారు. మన కొరకు మనకున్న స్నేహితులు, మనకు కనపడుతున్న హితులు, సన్నిహితులు, స్నేహితులు నీకు నాకు ఏమైనా చేశారా? ఏదైనా మేలు చేశారా? ఒకవేళ చేశారు అనుకున్నాం, ఎంతసేపున్నా భౌతిక సంబంధంగా, లోక సంబంధంగా నీ నా మన అవసరాలు మన స్నేహితులు తీర్చి ఉండొచ్చు, అంతే, అంతకు మించి కాదండి. అది స్నేహాన్ని బట్టి. అందరూ అలా ఉంటారంటే కాదండి. ఇక్కడ నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. ఒకవేళ మన స్నేహితునితో మనకి ఏదైనా భేదాభిప్రాయాలు వస్తే ఆ స్నేహము విడిపోతుంది. ఆ హితుడు, ఆ సన్నిహితుడు పగవాడుగా మారిపోతాడు. మన రహస్యాలు తెలిసిన ఆ వ్యక్తి పది మందికి మన బలహీనతలు, మన లొసుగులు, మన తప్పులు పది మందికి ప్రచారం చేస్తాడండి. ప్రచారం చేస్తారు. అట్టివారు లోకంలో ఉన్నారు. కానీ ఇక్కడ మనం చదువుకుంటున్న ఈ నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. ఒకవేళ మనం కనపడుతున్న స్నేహితులను మనం ప్రేమించాం కాబట్టి అతడు మనల్ని ప్రేమించి స్నేహించాడేమో, స్నేహం చేశాడేమో. కానీ ఈ స్నేహితుని మరుగయ్యున్న స్నేహితుడు, అదృశ్యుడైన స్నేహితుడు, శాశ్వతుడైన స్నేహితుడు, మన స్నేహితుడు ఎంతకాలం మన మధ్య స్నేహం ఉంటుందో, మనం ఎంతకాలం ఉంటామో నీకు నాకు మనకు తెలియదండి. మన కాలగతులన్నీ కూడా దేవుని వశంలో ఉన్నవండి. గమనించగలం. మన జీవిత సత్యాలు గమనిస్తే ఆ మాటలన్నీ మనకు అర్థమైపోతాయి, అవగతమైపోతాయి అండి. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించుతాడు. ఆ స్నేహితుడు అట్టివాడు దుర్దశలో సహోదరుడుగా ఉండును అని మనం గమనిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే నిజమైన వెలుగును గమనించగలం, నిజమైన ద్రాక్షావల్లిని గమనించగలం, నిజమైన దైవాన్ని కూడా గమనించగలం. ఎక్కడెక్కడ ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో? ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనంలో అక్కడ నిజమైన వెలుగు ఉండేను అని వ్రాయబడింది. ప్రసంగి మనం గమనించగలం అన్నమాట.
ప్రసంగిలో ఆ మాట ఉందండి, నిజమైన వెలుగు పక్కనే, సామెతల పక్కనే ప్రసంగి ఉంటుంది. ఇది కూడా జ్ఞాని అయిన సొలొమోనే మరి ఈ ఈ ఈ పత్రిక, ఈ గ్రంథాన్ని కూడా రాశాడు. మరి వెలుగు మనోహరం అన్న మాట మనం గమనిస్తున్నాం. నిజమైన వెలుగు అన్న పదము యోహాను రాసిన సువార్తలో గమనించగలం. ఆ వెలుగు మన దేవుడే, ఆ దే ఆ మనోహరమైన ఆ దేవుడే మన దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మనోహరుడు, ఆయన ధవలవర్ణుడు, ఆయన రత్నవర్ణుడు. పదివేల మంది పురుషులలో ఆయన గుర్తింపవచ్చు అన్న మాటలు గమనించగలం. ఆ వెలుగు యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం రెండో భాగంలో ఆ వెలుగు నిజ దేవుడు వెలుగై ఉండెను రాయబడింది. దేవుడు వెలుగై ఉండెను. నిజమైన వెలుగు మనం యోహాను రాసిన సువార్తలో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆ వెలుగు మనోహరమని ప్రసంగ గ్రంథంలో గమనిస్తున్నామండి. అలాగనే యోహాను రాసిన సువార్త పదహైదో అధ్యాయము ఒకటో వచనంలో నేను నిజమైన ద్రాక్షావల్లిని అంటాడు దేవుడు. ఆయన నిజమైన ద్రాక్షావల్లి, నిజమైన వెలుగు, మనోహరమైన వెలుగు. మరి యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై వచనం చివరి భాగంలో ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అన్న మాటలు కూడా గమనించగలమండి. పాత నిబంధన గ్రంథంలోనూ కొత్త నిబంధన గ్రంథంలోనూ దేవుడు పలుకుతున్న మాటలు కూడా గమనించగలమండి. చూద్దాం, కొత్త నిబంధన గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూద్దామండి. యోహాను రాసిన సువార్త గమనించాం. యోహాను రాసిన సువార్తలో రెండు మాటలు గమనించాం, నిజమైన వెలుగు, నిజమైన ద్రాక్షావల్లి. యోహాను రాసిన మొదటి పత్రిక మరి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం చివర్లో ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్న పదాలు మనం ఆరాధనకు సహాయకరంగా ఆ లేఖనాలను మనము మననం చేసుకున్నాం, జ్ఞాపకం చేసుకున్నాం. అలాగనే కొత్త నిబంధన గ్రంథంలో చూసుకున్నట్లే పాత నిబంధన గ్రంథంలో దేవుడు మరి యాకోబుతోనూ అబ్రహాం గురించి ప్రస్తావన యెషయా గ్రంథంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. గమనిద్దామండి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం. మొదట పాత నిబంధన గ్రంథాన్ని గమనిద్దామండి, ఆ తర్వాత కొత్త నిబంధన గ్రంథాన్ని కూడా గమనిద్దాం. దేవుడు చెప్పే మాటలు చూడండి. ఇక్కడ మనం గమనిస్తే చూడండి, పేజీ నంబరు నలభై ఒకటో అధ్యాయం, పేజీ నంబర్ అండి ఆరు వందల పేజీ నంబరు నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనమండి. పేజీ నంబర్ ఆరు వందల నాలుగు ఆరు వందల రెండు అండి, ఆరు వందల రెండు పేజీ నంబర్. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ, నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాం సంతానమా. ఇక్కడ మనం గమనిస్తున్నాం చూడండి, నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు అంటూ ఇక్కడ ఎవరు యాకోబు? ఎవరి సంతతి? అబ్రహాం నుంచి వచ్చాడు. అబ్రహాం కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. వంశావళి గ్రంథంలో మనం గమనించగలం. మత్తయి సువార్తలో వంశావళి గ్రంథం ఉంది, లూకా సువార్తలో వంశావళి గ్రంథం ఉంది. ఆ మాటలు మనం గమనించగలం. ఇక్కడ నా స్నేహితుడైన అబ్రహాం సంతానమా అంటున్నాడు. చూడండి, అబ్రహాంకు మరి చేస్తున్న సంగతి నేను దాచెదనాన్ని సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయక మునుపు దేవుడు స్నేహితుడైన అబ్రహాముకు తెలియజేశాడు. ఇదిగో సొదొమ గొమొర్రాను నాశనం చేయబోతున్న నా స్నేహితుడైన అబ్రహాము అంటూ చెప్పాడండి. కానీ అక్కడ అబ్రహాము దేవుని వద్ద వేడుకున్నాడు, ప్రభువా ప్రభువా, ఒకవేళ అక్కవేళ అక్కడ సొదొమ గొమొర్రాలో యాభై మంది నీతిమంతులు ఉంటారేమో, ఒక్కసారి కృపలో జ్ఞాపకం చేసుకోనైనా అంటూ ఆ సంఖ్య క్రమక్రమంగా తగ్గిస్తూ వచ్చినట్లు మనం గమనించగలం. ఆది కాండంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయండి. మనం ఇక్కడ లేఖనాలు పాత నిబంధన గ్రంథంలో ప్రభు నా స్నేహితుడైన అబ్రహాం సంతానమా అంటున్నాడు. దేవుడే అంటున్నాడండి అబ్రహామును, నా స్నేహితుడైన అబ్రహామా. మరి కొత్త నిబంధన గ్రంథంలో కూడా మనము ఆ మాటలను మనము గమనించగలమండి. కొత్త నిబంధన గ్రంథంలో కూడా మరి లూకా సువార్త మరి పన్నెండో అధ్యాయము నాలుగో వచనంలో అనేక మంది జన సమూహములు ప్రభు యొక్క బోధ వినడానికి వచ్చారు. ఆ జన సమూహాన్ని చూసి మరి నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నదేమనగా అంటాడు. నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నదేమనగా. ఆ వింటున్న బోధ దేవుని స్నేహితునిగా హితునిగా భావించారో లేదో తెలియదు, కానీ ప్రభు ఆ జన సమూహంతో నాడు ఆ మాట మాట్లాడాడు. నేడు మనతో మాట్లాడుతున్నాడు. నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నదేమనగా. నిజంగా అండి, మనము ఆయన్ని ప్రేమించకపోయినా ఆయన ప్రేమించాడు. మనం స్నేహించకపోయినా ఆయన స్నేహించాడు. ఆయన మనల్ని స్నేహితులుగా భావిస్తున్నాడండి. మనం గమనిస్తే అలాగనే యోహాను రాసిన సువార్త పదకొండో అధ్యాయం పదకొండో వచనంలో కూడా మరి మార్తా, మరియా, లాజరు చిన్న కుటుంబం, మరి చింతలేని కుటుంబం, సుందరమైన కుటుంబం. లాజరు నిద్రించాడు. పదకొండో అధ్యాయం యోహాను సువార్త పదకొండవ వచనంలో మరి ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్న మాట, మన స్నేహితుడైన లాజరు నిద్రించాడు, మేలు కొలపడానికి వెళ్దాం పదండి అంటూ తన శిష్యులతో చెప్తున్న మాటను అక్కడ కూడా మనము గమనించగలమండి. మనం గమనిస్తే చూడండి, నా స్నేహితుడైన అబ్రహాం సంతానమా, అక్కడ పాత నిబంధన గ్రంథంలో గమనించాం. కొత్త నిబంధన గ్రంథంలో లూకా సువార్తలోను యోహాను సువార్తలోను ఈ మాటలు గమనిస్తున్నామండి. నిజంగా దేవుడే మనల్ని స్నేహితులుగా భావించాడు, స్నేహితులుగా భావించాడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. ఏమై ఉన్నాడు మన స్నేహితుడు? మన నిజమైన స్నేహితుడు ఏమై ఉన్నాడు? ఆయన ప్రేమై ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలోను పదహారో వచనంలోను ఆ మాటలు గమనించగలం. దేవుడు ప్రేమై ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన నైజము, ఆయన స్వభావము, ఆయన గుణము ప్రేమించడమే. ద్వేషించడం ఆయనకు రాదు, దూషించడం ఆయనకు రాదు, విమర్శించడం ఆయనకు రాదు. ఆయనకు వచ్చేదంతా ప్రేమించడమే. నువ్వు ప్రేమించకపోయినా నువ్వు ప్రేమించకపోయినా నువ్వు దూషించినా, ద్వేషించినా, విమర్శించినా చివరికి ఆ కల్వరి శిలువలో హింసించిన వారిని కూడా దేవుడు ప్రేమించి, ప్రభువా వీరు ఏం చేస్తున్నారు, వీరిని క్షమించమన్నాడు. అది దయాగుణం. ఆయన నోటి నుంచి దయగల మాటలు వచ్చాయి కానీ దూషణ మాటలు రాలేదండి. గమనించగలమా మాటలన్నీ కూడా? ఇక్కడ మనం గమనిస్తున్నాం లేఖనాల్లో. ఇదే సామెతల గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయంలో కూడా ఇరవై నాలుగో వచనం రెండో భాగంలో కూడా ఒక చక్కని మాట వ్రాయబడి ఉందండి. పేజీ నెంబర్ పేజీ తిప్పండి, ఇక్కడ కనపడుతుందండి. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము రెండో భాగంలో ఒక మాట వ్రాయబడి ఉంది. సహోదరుని కంటేను, పేజీ తిప్పితే పక్కనే ఉందండి. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం రెండో భాగంలో ఏముందండి అంటే, సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. ఈ స్నేహితుడు శాశ్వతుడు, స్థిరంగా ఉండేవాడు. ఈ స్నేహితుడు వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఉండేవాడు. మానవులందరినీ కూడా స్నేహితులుగా భావించాడు, స్నేహించాడు, ప్రేమించాడు, స్నేహితులుగా భావించాడు. ఇక్కడ మనం గమనిస్తున్నాము, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండునని గమనించాం. ఇక్కడ గమనిస్తున్నాం, సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. హత్తియుండు మనకు ఆనుకుని ఉండే స్నేహితుడు కలడు, అదృశ్య స్నేహితుడు. ఈ స్నేహితుడు అదృశ్యుడు, కనబడడు, కనబడడు. మనకు దృశ్యమైన స్నేహితులు, మరి మనకు అదృశ్యుడైన మన ఆ స్నేహితుడు అపరిచితుడు. మనకు పరిచయం లేని ఆ స్నేహితుడు అపరిచితుడు. పరిచితులైన మన స్నేహితులు మనకు కనబడతారు కానీ వాళ్ళు మనకేం ఒరగబెట్టేదంటూ ఏమీ లేదండి. మన మధ్య సంబంధ బాంధవ్యాలు అన్నీ అనుకూలంగా ఉంటే పర్వాలేదు. ఏదైనా భేదాభిప్రాయాలు తేడా వస్తే కథనే మారిపోతుంది, ఆలోచన విధానమే మారిపోతుంది. ప్రేమ స్థానంలో ద్వేషము, కోపము, పగ, ప్రతీకారము ఇలా చూడండి. కావాలంటే గమనించి చూడండి, మన స్నేహితులు అలాంటి వారు మన జీవితంలో అనేక మంది తారసపడి ఉంటారు. అందుకే వాళ్ళు నిజమైన స్నేహితులు కాదండి. ఇదిగో నిజమైన స్నేహితుడు ఇక్కడ మనం గమనిస్తున్నాం, దుర్దశలో అట్టివాడు హత్తి ఉండును. నిజమైన స్నేహితుడు స్నేహితుడు దుర్దశలో సహోదరుని కంటే హత్తి ఉంటాడు, మనకు హత్తుకొని ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, కోటగా ఉంటాడు, కొండగా ఉంటాడండి. ఆ స్నేహితుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు అబ్రహామును నా స్నేహితుడైన అబ్రహామా అంటాడు. ఆ పదం పరిశుద్ధ గ్రంథంలో అక్కడక్కడ గమనించగలమండి. యాకోబు రాసిన పత్రికలో కూడా మాటలు రాయబడి ఉన్నాయి. అన్ని రెఫరెన్స్ చూ చూపించడానికి, చూడడానికి మనకున్న సమయం కొద్దీ సమయ పాలన మనం పాటించాలి కాబట్టి అన్ని రెఫరెన్స్ మనం చూపిస్తలేము, జ్ఞాపకం చేసుకుంటాలేమండి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అబ్రహామును స్నేహితుడిగా భావించాడు. ప్రతిదీ అబ్రహాంకు తెలియజేసేవాడుగా ఉన్నాడు. మనం కూడా ఎవరికంటే ఎవరికి చెప్పుకోం. మనలో బాధ, వేదన, ఆవేదన మన హితులతో, మన సన్నిహితులతో, మన ముఖ్య స్నేహితులతో మన బాధ అంతా వెళ్ళబుచ్చుకుంటాం. అప్పుడు మనకు ఆ బాధ పోయి ఒక నెమ్మది ఇస్తుంది మనసు. చెప్పాం కాబట్టి మన స్నేహితుడు కూడా ఆదరణకరమైన మాటలు మాట్లాడి మనకు నెమ్మది కలగజేస్తాడండి. చూడండి, మన ఈ నిజమైన స్నేహితుడు ఆదరణకర్త, ఈ నిజమైన స్నేహితుడు రక్షణకర్త, ఈ నిజమైన స్నేహితుడు విశ్వాసమునకు కర్త, ఈ నిజమైన స్నేహితుడు కర్త కర్మ క్రియ అన్ని తానై ఉన్నాడు. ఈ స్నేహితుడు సార్వభౌముడు. ఈ నిజమైన స్నేహితుడు ఈ నిజమైన స్నేహితుడు సర్వాధికారి అయిన దేవుడు. ఈ నిజమైన స్నేహితుడు శాశ్వతుడు, నిత్యం ఉండేవాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే ఈ నిజమైన స్నేహితుడు మనల్ని స్నేహితులుగా భావించాడు. చూద్దామండి, మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా లోకంలో శరీరధారి ఉన్న దినాలలో ఆయన పలికిన మాటలు కూడా మనము కొన్నిటిని గమనిద్దామండి. చూడండి, ఇక్కడ ఇందాక మనం చదువుకున్న మాటల్లో మరి పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో సహోదరుని కంటే ఎక్కువగా అతియుండు స్నేహితుడు కలడు. మనకు మన సహోదరులు ఉన్నారు. మనకేం ఒరగబెడతారు మన సహోదరులు? ఏమి ఒరగబెట్టారు. లేఖనం ఆధారం ఉంది, చూద్దామా? నలభై తొమ్మిదవ కీర్తన నలభై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. ఏడు ఎనిమిది వచనంలో నలభై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు మనము చదువుకుంటే ఆరాధన సహాయకరంగా ఆ మాటలు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడున్న మాటలు అక్కడున్న మాటలు ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. ఎవడును ఏ విధము చేతనైనను, సామదాన దండోపాయాలు ఆలోచన చేసి చేసినా కూడా ఎవడు కూడా ఎవడును ఎప్పుడు తన సహోదరుని విమోచింపలేడు విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవ్వడునూ లేడు. నిజమేనండి, ఉన్నారా మన సహోదరులు? ఇక్కడ మనం చదువుకున్న మాటల్లో నిజమైన ఇక్కడ మనం గమనిస్తున్నాం, సహోదరుని కంటే ఎక్కువగా హతియుండు స్నేహితుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దుర్దశలో ఆ స్నేహితుడు మరి మనం గమనిస్తున్నాము. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం చదువుకున్నాం కదా, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. మానవులమైన మనము దుర్దశలో ఉన్నామండి. ఏంటి ఆ దుర్దశ? మనము మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన దుర్దశ, మన దశ అలాంటిది. మరి గమనించగలం, ఎఫెసీ రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఆ మాట వ్రాయబడింది. మరి మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారుని రాయబడింది. చచ్చిన నీలో నాలో ఏం లేదండి, జీవం లేదు. చచ్చిన నీలో నాలో ఏముందంటే దుర్గంధము ఉంది. జీవము లేదు, దుర్గంధము ఉంది అండి. మనం మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారము, దుర్దశలో ఉన్నాం, నిస్సహాయ స్థితిలో ఉన్నాం, కులిపోయే వారంగా ఉన్నాం, నశించిపోయే వారంగా ఉన్నాం, ఉనికి లేక లేని వారుగా ఉంటున్నాం. అట్టి స్థితిలో ఉన్న నిన్ను నన్ను మనల్ని మన నిజమైన స్నేహితుడు మరి ఆయన మనల్ని చూచాడండి. ఎక్కడుండేవాడు ఆ నిజమైన స్నేహితుడు? మన స్నేహితుడు పరమందున్నవాడు, మహిమలో ఉన్నవాడు, తేజస్సులో ఉన్నవాడు. తండ్రితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మన స్నేహితుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ఇష్టపడ్డాడు ఇష్టపడ్డాడు. ఆయన సత్శరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు.
మనం ఆయన స్నేహితులమే కదా. కనుక ఆయన కూడా నీవులే నావలే మనవలే రక్త మాంసాల్లో పాలివాడయ్యాడండి. హెబ్రీ పత్రికలో గమనించగలమా మాటలన్నీ కూడా రెండో అధ్యాయం పదమూడు పద్నాలుగు పదిహేను వచ్చిన మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఆయన కూడా రక్త మాంసాల్లో పాలివాడాయను. ఎందుకు? మనము మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయిన వారము, మరి దుర్దశలో ఉన్నాము, మన ఉనికి కోల్పోయిన వారంగా ఉన్నాము. మనల్ని ఉనికిలోనికి తేవడానికి, మనకు నిత్య జీవం ప్రసాదించడానికి, పరలోకం చేర్చడానికి పరమందున్న ఆ దేవుడే, ఆ దైవ కుమారుడే యేసుక్రీస్తుగా భూలోకానికి దీనుడిగా, రిక్తుడిగా, ఏమీ లేనివాడిగా లోకంలో జన్మించాడు. ముప్పది మూడున్నర సంవత్సరం జీవించాడు. ఆయన జన్మలో పాపం లేదు, ఆయన జీవితంలో కూడా పాపము లేదండి. పాపము లేని పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన ఆ దేవుడు, నీతివంతుడైన ఆ దేవుడు పాపాత్మైన మన కొరకు, అనీతివంతులమైన మన కొరకు ఆయన అనీతివంతుడిగా ఎంచబడ్డాడు. పాపుల్లో నిజంగా ఆయన పాపుల్లో ఒకటిగా ఎంచబడ్డాడు. ఆయన నీ కొరకు నా కొరకు శాపగ్రాహిగా మారిపోయాడు. పాపములు మనవి, నేరములు మనవి, దుష్ దుష్ దోషములు మనవి. మరి ఆయన మన భారాన్ని మోసుకోవడానికి ఇష్టపడ్డాడు. మన కొరకై హింసింపబడ్డానికి ఒప్పుకున్నాడండి. అట్టి స్నేహితుడు, నిజమైన స్నేహితుడు ఆయనేనండి. ఈ లోకంలో ఎవ్వరు లేరండి. వచ్చాడు ఈ లోకానికి సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చాడు. ఆయన లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరం జీవించాడు. పాపము జన్మలో లేదు, జీవితంలో కూడా పాపం లేదు. నీ కొరకు నా కొరకు మన కొరకు ఆయన పాపంగా చేయబడ్డాడు. అక్రమార్కులో ఒకటిగా ఎంచబడ్డాడు. మనందరినీ పక్కకు నెట్టివేసి మన స్థానంలో ఆయన నిలవబడ్డాడు. ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడునూ లేడు అని చూశాం. మనము కుళ్ళు చూడకుండా నిత్యము బ్రతకాలని, నిత్య జీవం పొందుకోవాలని, పరలోక రాజ్య వారసులు కావాలని ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ఏమైపోయాడండి? దుర్దశలో ఉన్న నిన్ను నన్ను మరి మరి కుళ్ళు చూడకుండా ఉండడానికి, మన దశ దిశ మార్చడానికి, ఉనికి కోల్పోయిన మనల్ని ఉనికిలోనికి తేవడానికి, మరి ఎక్కడో పడిచిడిన మనల్ని మరి ఉనికిలోనికి తేవడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మన పాపముల నిమిత్తం ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. ఎవడును ఏ విధము చేతనైనా తన సహోదరుని విమోచింపలేడు. మనల్ని విమోచింపడానికి విమోచకుడుగా ఈ లోకానికి వచ్చాడు. విమోచకుడుగా ఈ లోకానికి వచ్చాడు. మనల్ని విమోచించాలని ఆయన తన రక్తాన్ని కార్చాడండి. మనము నీటితో మన దేహాన్ని కడుక్కుంటే ఒళ్ళు శుద్ధి అవుతుంది. మనలో ఉన్న పాపము శుద్ధి కాదండి. మన పాపానికి పరిహారం కలగడానికి యేసుక్రీస్తు ప్రభు విమోచన క్రయధనముగా తన రుధిరాన్ని చిందించాడు. ఈయన నిజమైన స్నేహితుడు, విడువక ప్రేమించాడు. దుర్దశలో ఉన్న మనకు అట్టివాడు సహోదరుడిగా మారిపోయాడు.
నిజంగా మనం కుళ్ళు చూడక నిత్యం బ్రతకడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆ కల్వరి శిలువ ఎక్కాడు. మన పాప భారం అంతయు కూడా యేసుక్రీస్తు ప్రభు తన భుజ స్కంధాల పైన మోసుకున్నాడండి. నీ కొరకు నా కొరకు మన పాప శిక్ష అంతా కూడా ఆయన భరించాడు. నీ కొరకై నా కొరకై ఆ కల్వరి శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడో దినమున ఆయన చావును సమాధిని జయించి విజయుడుగా, అమరుడుగా, మృత్యుంజయుడిగా లేచిన ఆ సజీవుడైన దేవుని మనము ఆయన ప్రేమను, ఆయన అనురాగాన్ని, ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామండి. నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీనిని చేయడం చెప్పాను. మనం గమనిస్తున్నాం. మన నిజమేనండి, ఈ ప్రభుదినములో మన కొరకు త్యాగం చేసిన ఆ ప్రభువును, యాగమైపోయిన ఆ ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. దుర్దశలో ఉన్న మనకు ఆయన సహోదరుడిగా మారిపోయాడు. మన కొరకై, మనకు బదులుగా మనకు బదులుగా దేవుడు తన తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభును బలిగా అర్పణంగా అప్పగించాడండి. లోకంలో నీవు నేను ఉండగా ఆ నోట ఈ నోట సువార్త విని యేసుక్రీస్తు ప్రభు దైవమని, నిజ దైవమని హృదయంలో విశ్వసించి నోటితో మన పాపాలు ఒప్పుకున్నప్పుడు మన పాపాలకు ప్రక్షాళన కలిగింది, మన పాపాలకు క్షమాపణ కలిగింది. ఆయన రుధిర ధారల చేత కడిగేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, నీతివంతులుగా చేశాడు, ఆత్మచేత ముద్రించాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు, జీవగ్రంథంలో నీ నా మన పేర్లు లిఖించాడు. ఇప్పుడు ఎవరమండి మనము? రాజులము, యాజకులము, దేవుని సొత్తైన ప్రజలము. ఒకనాడు ప్రజగా కాక ఇప్పుడు ప్రజ అయితిమి. రక్షణ పొందిన నాటి నుంచి నేటి వరకు కూడా మన బ్రతుకులు గమనిస్తే ఎన్నో మార్పులు, పెను మార్పులు, లెక్కలేనన్ని ఉపకారాలు దేవుడు మనకు చేశాడు. అందుకే దావీదు అన్నట్లు నీవు నేను మన మన మనసులో ఆ మాటలు అనుకుంటూ, మన ప్రాణంతో మనం ఆ మాటలు చెప్పుకుంటూ దేవుని స్తుతించవలసిన వరంగా ఉన్నాం. ఆ మాట జ్ఞాపకం చేసుకుని స్తుతులు చెల్లించుకుందామండి. నూట మూడవ నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనంలో దావీదు అంటాడు. దావీదు రాసిన కీర్తన నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మరొక ఆయన్ని స్తుతిద్దాం, మనసారా స్తుతిద్దాం. మరి ఆనాడు ఇశ్రాయేలు జనాంగము వారు పెదవులతో స్తుతించారు, పెదవులతో ఘనపరిచారు. అలా కాకుండా ఈరోజు నీవు నేను మన హృదయం హృదయపూర్వకంగా, మనపూర్వకంగా, ఇష్టంగా, కష్టంగా కాకుండా ప్రభువు చేసిన మేలును తలపోసుకుంటూ మన మనసారా మన దేవదేవుని, సజీవుడైన నిజదైవమై ఉన్న మన దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. అందరూ మౌనంగా ఉండి మరి పురుషులు స్తుతులు చెల్లిస్తూ ఉంటుండగా మరి ఆమెనని గంభీరంగా స్త్రీలు కూడా పలకవలసిన వారుగా ఉన్నారండి. స్తుతులు చెల్లించుకుందామండి. మరి పిల్లలు ఉంటే దయించి వారు తల్లిదండ్రులు వారి పిల్లల్ని వారి ఆధీనంలో స్వాధీనంలో ఉంచుకోనండి. స్తుతులు చెల్లించుకుందామండి.
స్నేహితుడా.